Welcome to iDream, it's me Anusha Komal. ఇవాల్టి మన guest Tathastu life founder and director Vanaja Ravi గారు, సైకాలజిస్ట్ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడుతారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. డైవర్స్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ ఈ రోజుల్లో. సరే, చిన్న ఏజ్ వాళ్ళు ఎన్నో కారణాల వల్ల డైవర్స్ తీసుకున్నారు. కానీ రీసెంట్ డేస్లో నేను చూసినవి 50 ప్లస్లో, 60 ప్లస్లో, 50 ప్లస్లో ఎక్కువగా డైవర్స్లోకి వెళ్తున్నారు చాలామంది. సో ఈ ఏజ్లో డైవర్స్లు ఎందుకు అని అనుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పే రీజన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
అవును.
సో మీరైతే సైకాలజిస్ట్గా ఎలా చూస్తారు? మీ దగ్గరికి ఏమైనా కేసెస్ వచ్చాయా? వస్తే ఎలాంటి రీజన్స్ వాళ్ళని డైవర్స్ వైపు పంపిస్తున్నాయి?
మీరు చెప్పినట్టుగా అమ్మా, ఈ మధ్య మిడిల్ ఏజ్ దాటిన వాళ్ళలో డైవర్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. మా దగ్గరికి వచ్చిన వాళ్ళలో కూడా పెళ్ళైన 20 ఇయర్స్ తర్వాత, పెళ్ళై ఆల్రెడీ 15 సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరాలు అయింది, 40 ఇయర్స్ కూడా అయింది మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ.
ఓకే, 30 తర్వాత కూడా ఏముంటుంది మేడం డైవర్స్కి రీజన్?
యాహ్! యాహ్! వాళ్ళ డైవర్స్ రీజన్స్ అడిగితేనమ్మా, వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి కూడా వాళ్ళ భర్తకు కనెక్ట్ అవ్వలేదు వాళ్ళు. Physical needs Okay, అదొక బాధ్యత, ఒక ఫార్మాలిటీస్ లాగా అయిపోయింది.
okay.
కానీ ఒక భర్త ఒక భార్యని ప్రేమగా చూడకపోవడము, ప్రేమగా మాట్లాడకపోవడం, దీంట్లో ఎక్కడా కూడా అలానే అతను తిట్టడం కానీ, కొట్టడం కానీ, డ్రింక్ చేసి ఇబ్బంది పెట్టడం కానీ, అబ్యూస్ చేయడం కానీ ఏది లేదు.
ఓకే, అలాంటి కేసులు ఉన్నాయా మీ దగ్గర? ఓకే.
అలాంటిది ఏమీ లేకుండా ఒక భార్య నాకు ఇంక ఈ భర్తతో ఉండలేను అని ఫీల్ అవుతున్న ఉమెన్ ఉన్నారు.
ఓకే.
ఓకే, ఈవిడ ఇలా ఉండడం వల్ల మెన్ కూడా నేను ఏం చేసినా ఇక్కడ ఏమీ సాటిస్ఫాక్షన్ లేదు, నా భార్య కూడా నన్ను ఇష్టపడట్లేదు అని ఓకే డైవర్స్కి వెళ్ళిపోదాము అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. అలా అప్రోచ్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు 15 సంవత్సరాలు దాటిన తర్వాత ఎందుకు అంటున్నారు అంటే గమనిస్తే, పెళ్ళి ఒక 20, 21 అవ్వచ్చు, కొంచెమంది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, కొంచెం లేట్ అయినా కూడా ఒక 40 ఇయర్స్ వచ్చేటప్పటికి పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోతారు. ఓకే, వీళ్ళకి మిడిల్ ఏజ్ క్రాస్ చేస్తారు. ఓకే, అప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఓకే, బాధ్యతలు అయిపోయాక వాళ్ళ నీడ్స్ ఏంటి?
అయిపోయాక అక్కడికి ఒక బ్రేక్ దొరికింది. సో అంత పెళ్ళవగానే ఏమవుతుంది, ఇష్టం ఉందా లేదా తెలీదు, పెళ్ళవుతుంది, పిల్లల్ని కంటారు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, పిల్లల్ని పెంచే ప్రాసెస్ ఉంటుంది, దాంట్లో ఎంగేజ్ అయిపోతారు ఉమెన్. మొత్తం దాంట్లో ఎంగేజ్ అయిపోయి అన్నీ చేశాక వీళ్ళు స్కూళ్ళు కాలేజీలు వెళ్ళినప్పుడు కొంచెం అరే నా లైఫ్ ఏంటి ఇలా ఉంది, నా లైఫ్ వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక ప్రేమ, ఆప్యాయత, ఒక చిన్న చిన్న స్వీట్ మెమరీస్ ఏమీ లేదు, ఈ పని చాకిరీ ఎందుకు, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది అన్నది నెమ్మదిగా క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది. అది నెమ్మదిగా కొన్ని రోజులు అయ్యేటప్పటికీ నేను ఇలా ఉండకూడదు, నేను హ్యాపీగా, I deserve for love.
ఓకే.
నిజమే కదా, ఎవ్రీ ఉమెన్ వాళ్ళకి లవ్ అంటే ప్రేమించబడే హక్కు ఉంది, వాళ్ళకి అర్హత ఉంది, కానీ నేను ఎందుకు లైఫ్ ఇలా లీడ్ చేస్తున్నాను? సో అప్పుడు వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నారు. సో డిప్రెషన్లోకి వెళ్ళి వాళ్ళని ఏంటంటే, మెన్ కూడా ఇప్పుడు ఇంత 20, 15 ఇయర్స్ దాటిన తర్వాత డైరెక్ట్గా అడగలేరు. ఇప్పుడు నువ్వు నాతోటి ప్రేమగా లేవు, ఇలాంటి ఉండు అని ఇలా చెప్పరు.
వీళ్ళు కోపము, చిరాకు, విసుగు అనేది చూపిస్తారు ఉమెన్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ రాలేదు, అతను చూపించాలని కూడా అనుకోవట్లేడు కదా. అనుకోవట్లేదు అన్నది వీళ్ళకి చాలా, ఉమెన్కి ఎప్పుడైనా మెన్ ఇనిషియేటివ్ తీసుకోవాలని ఉంటుంది. అంటే ప్రేమ, ఆప్యాయత, కొంచెం పొగడ్డమైన ఏదైనా ఉన్నా వాళ్ళంతా వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని చెప్తే వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు 20 సంవత్సరాలు అడిగినా, 15 సంవత్సరాల నుంచి అడిగినా, ఎదురు చూసినా కూడా అది దక్కట్లేదు. కాబట్టి వాళ్ళు హెల్ప్లెస్నెస్ కండిషన్లోకి వెళ్తారు, హోప్లెస్నెస్ కండిషన్లోకి వెళ్తారు.
ఓకే.
అక్కడ వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా వీళ్ళు అడగడం వేస్ట్, మనం విడిపోదాం బెటరు, ఓకే నువ్వు హ్యాపీగా లేవు, నేను హ్యాపీగా లేను అని అనుకునే వాళ్ళు చాలామంది వస్తున్నారు ఆ ఏజ్లో కూడా. ఎర్లీ ఏజ్లో అంటే పెళ్ళైన ఎమ్మటే డైవర్స్ తీసుకునే వాళ్ళు ఒక భాగం అయితే, వీళ్ళు పెళ్ళై 10 సంవత్సరాలు అయినా కూడా తీసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో నేను చూసిన మెజారిటీ కేసెస్లో ఎప్పుడైతే ఒక ఉమెన్ అడుగుతామో, చాలా దాంట్లో నేను చెప్పేది అంటే ఒక బిడ్డ పుట్టిన తర్వాత మొదటి 2 సంవత్సరాలు ఎలా చూసుకుంటున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక పర్సన్ పర్సనాలిటీ ఎదగడానికి కూడా మొదటి 2 సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ బిడ్డ పుట్టిన తర్వాత. అలాగే పెళ్ళైన మొదటి 2 సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ ఒక కపుల్కి.
ఓకే, ఒక కపుల్కి.
ఓకే, సో ఇన్ చాలా కేసెస్లో మీరు గమనిస్తే మెన్ ఎలా ఆలోచిస్తారంటే ఇంట్లో అత్తగారులో అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇప్పుడే ఏదైనా దారిలో పెట్టాలి, ఇంట్లో కంట్రోల్లోకి తెచ్చుకోవాలి.
ఇప్పుడే కంట్రోల్లోకి తెచ్చుకోవాలి.
సో అనవసరంగా ఓవర్ ప్రేమ కానీ ఓవర్గా ఏదైనా చూపించి అలా చేసామనుకో మన కంట్రోల్లో ఉండరు అని ఆలోచించే విధానం ఓల్డ్ వే ఆఫ్ మెథడ్. అలా ఆలోచించినా ఎక్కడికి వెళ్ళలేదు, <laughs> ఓకే వాళ్ళు అలా అనుకొని బతికారు. కానీ ఇప్పుడు మోడర్న్ సొసైటీలో ఉన్నాము, ప్రతి ఒక్కరికి ప్రేమ ఆప్యాయతలు అందరికీ అవసరం. అలాంటి ఫేజ్లో అసలు ఆ అమ్మాయి కంట్రోల్లో అంటే కంట్రోల్లో పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగానే మంచి అమ్మాయి ప్రేమ చూపించే వ్యక్తికి ఇలా కంట్రోల్ చేస్తే ఏమవుతుంది? ప్రేమ ఆప్యాయత చూపించకపోతే అసలు ట్రస్ట్ ఎక్కడ వస్తుంది భర్త మీద?
రాదుగా.
ఆ ఇంటికి ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయి భర్తను ఎందుకు నమ్మాలి, దేనికోసం నమ్మాలి, అక్కడ ఉండాలన్న ఫీలింగ్ ఎందుకు కలుగుతుంది?
అవును.
కలగదు. కానీ వీళ్ళు ఏంటంటే వేరే పర్స్పెక్టివ్లో డీల్ చేస్తున్నారు.
ఓకే.
ఓకే, సో అంత టైం ఇచ్చి చులకన చేయొద్దు, ఏది కావాలంటే అది ఇచ్చి మనము ఇచ్చేయద్దు అన్న దాంట్లో అసలు కొంతమంది మెన్కైతే ముందే పెళ్లి కాకముందే చెప్తారు, నానా ఇక భార్య వచ్చింది కదా అనేసి మమ్మల్ని పట్టించుకోకుండా ఉండడము అలాంటివి చేయొద్దనంటే మంచి వాళ్ళు, ఇక్కడ ఎవరు చెడ్డ వాళ్ళని కాదు, కానీ భార్యకు కూడా ఈ నీడ్స్ ఉంటాయి, తల్లిదండ్రులని చూసుకోవాలి. ఇప్పుడు భార్య వచ్చింది కదా అని ఎవరిని నెగ్లెక్ట్ చేయమని అనట్లేదు, అందరినీ కూడా చూసుకోవాలి. కానీ భార్యకు ఉండే నీడ్స్ ఒక భర్తనే ఇవ్వగలుగుతాడు. ఒక చిన్న ప్యాంపర్ చేయాలి, ప్రేమ చేయాలి, బయటికి తీసుకెళ్ళాలి, తనతోటే టైం కేటాయించాలి. జాయింట్ ఫ్యామిలీస్లో ఎక్కువగా జరుగుతున్నాయి ఇవి. జాయింట్ ఫ్యామిలీ ఏమవుతుందంటే అందరి ముందు ఓపెన్గా భార్యాభర్తలు కలిసి కూర్చోలేరు.
అవును.
పొద్దున్నే లేచాక మళ్ళీ ఎప్పుడో రాత్రి పడుకోవడానికి వెళ్తేనే గదిలో కలుస్తారు. ఆల్రెడీ మెన్ పని చేసుకొని వచ్చారు, జాబ్ చేసుకొని వచ్చారు, ఉమెన్ కూడా జాబ్ చేసుకొని వచ్చారు. మాట్లాడే ఓపిక ఎక్కడ ఉంటుంది? అలసిపోయి పడుకుంటారు. అవి నెమ్మదిగా కమ్యూనికేషన్ గ్యాప్స్ వచ్చేస్తాయి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్స్లో ఇరిటేషన్స్, కోపము, యాంగరు, పోట్లాటలు ఇవన్నీ జరుగుతాయి. అసలు అండర్స్టాండింగ్కి ఎక్కడ స్పేస్ లేదు.
ఈ స్పేస్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఉమెన్కి కంప్లైంట్స్ ఉంటాయి, నాతో ప్రేమగా లేవు, ఆప్యాయతగా లేవు, నన్ను పట్టించుకోలేదు, నా బాగోగులు చూసుకోలేదు, అసలు నువ్వు హస్బెండ్వేనా అనేది ఉమెన్ కనిపిస్తుంది. సో మెన్ కూడా సేమ్ అలాగే, నువ్వు నా కోసం ఏం చేసావు, నువ్వు నాకేం చేయలేదు, నేను ఇనిషియేటివ్ తీసుకోకపోతే నువ్వు తీసుకోవచ్చు కదా. అయినా కొంతమంది అంటే చాలామంది కపుల్లో నేను గమనించింది, పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టారు, ఇంకా తర్వాత ఫిజికల్ లైఫ్ ఉండకూడదు, ఉండడం తప్పు అని భావించే చాలామంది ఉమెన్ ఉన్నారు, మెన్ ఉన్నారు. ఓకే, సో అప్పుడు వాళ్ళు ఏంటి, స్పిరిచువల్గా గడపాలి టైము, ఇంకేదో పనుల్లో ఎంగేజ్ అవ్వాలి. కానీ మనిషి ప్రకృతి ధర్మము నైజం అనేది ఒకటి ఉంది కదమ్మా. సో భార్యాభర్తలు పెళ్లి చేసిందే అన్ని నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి. ఎప్పుడైతే కొన్ని ఫిజికల్ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వనప్పుడు కూడా ఉమెన్ మెన్ చాలా ఇరిటబిలిటీ ఉండడము, చాలా కోపానికి గురవ్వడము, లైఫ్ వేస్ట్ అనుకోవడము అన్నవి కూడా చాలా చూసాం. కానీ వాళ్ళకి ఈ ఆస్పెక్ట్ అనేది అసలు తెలియదు, దీనివల్ల అలా అవుతుంది, దీనివల్ల డిస్సాటిస్ఫాక్షన్ ఉంది మ్యారిటల్ లైఫ్లో అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు డైవర్స్కి వెళ్తున్న, పెళ్ళైన తర్వాత 15, 20, 30 సంవత్సరాలైనా 40 సంవత్సరాలైనా డైవర్స్ తీసుకుంటున్న వాటిలో నేను గమనించింది ఏంటంటే మెన్ ఉమెన్ తోటి సైకలాజికల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా అటాచ్ అవ్వట్లేదు, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, బాధ్యతలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
ఓకే.
ఓకే, అందుకనే ఉమెన్ అడిగితే కూడా ఎందుకు వద్దనుకుంటున్నావా, ఆయన తాగుతున్నారా, కొడుతున్నాడా మిమ్మల్ని అంటే, లేదండి అలా ఏం కాదు, ఆయన చాలా మంచోళ్ళండి, బయట అయితే చాలా మంచి పేరండి, ఇంకా అందరికీ సాయం చేస్తారు, హెల్ప్ చేస్తారు, చాలా పెద్ద పేరుంది. కానీ ఈ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు. కాబట్టి ఏంటంటే మెన్ కూడా ఈ విషయాల్ని చాలా జాగ్రత్తగా పరిశీలనకు తీసుకొని ఉమెన్ నీడ్స్ ఫుల్ఫిల్ చేయాలి.
ఓకే.
Okay, at the same time ఏంటంటే ఉమెన్ కూడా మెన్ మనం అనుకున్నట్టుగా ఉండరు. ఒక్కొక్కసారి అన్ని రకాలుగా బాగుండి ఇది లేకపోతే మనం డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయాలి. నువ్వు నాతో ఇలా మాట్లాడితే ఇష్టము, నన్ను బయటికి తీసుకెళ్తే నాకు ఇష్టము అని అట్లీస్ట్ డైరెక్ట్ వర్బల్గా కమ్యూనికేషన్ చేయాలి. అట్లీస్ట్ అది విని కొంత మారే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇలా చెప్పినా ఈ వయసులో ఇవేమిటి అవసరాలు నీకు. ఓకే, నాకు ఒక కపుల్ ఉన్నారండి, ఆ అమ్మాయి పెళ్ళయింది, డిప్రెషన్ వల్ల వచ్చారు. ఓకే, అడిగితే ఏంటంటే నాకు మా హస్బెండ్ నన్ను జాను అని పిలిస్తే ఇష్టం అంట.
ఓకే.
ఓకే, కానీ ఈ అమ్మాయి చెప్పదు, ఆయన పిలవడు.
ఓ.
ఓకే, కానీ ఈ అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఆయన ఏంటంటే ఈ అమ్మాయి మాట్లాడదని ఆయన అనుకుంటున్నాడు.
ఓకే. ఓకే.
ఈ అమ్మాయి బేసికల్గా మాట్లాడదు, ఎక్కువ మాట్లాడే అమ్మాయి కాదు, కాబట్టి నేను కూడా పెద్దగా మాట్లాడే పని లేదు, ఆయన వస్తారు, తింటారు, వెళ్తారు, ఆమె పెడుతుంది, వడ్డిస్తుంది, వెళ్తుంది, కమ్యూనికేషన్ లేదు. ఈ అమ్మాయి కలిసి కూర్చొని తినాలి, నా భర్త నన్ను జాను అని పిలవాలి, ఇవన్నీ తను పెట్టుకుంది.
ఓకే.
ఈ ఫ్రేమ్ వర్క్ ఆయన ఎక్కడ ఫిక్స్ అవ్వట్లేదు. సో ఇంకా ఈ లైఫ్ ఇంతే అని ఒక డిసప్పాయింటెడ్గా లైఫ్ లీడ్ చేయడము, తను డిప్రెషన్లోకి వెళ్ళింది. థెరపీకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ పెరిగింది. వాళ్ళ పిల్లలు కొంచెం పెద్దోళ్ళైనా కూడా now he is able to spend time with her. తనతో టైం స్పెండ్ చేసి ఆయన కూడా నన్ను క్వశ్చన్స్ అడిగారు. ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి ఎవరికైనా మెన్కి డౌట్ ఉంటే క్లియర్ అవుతుంది. ఓకే, ఆయన క్వశ్చన్ అడిగారు, మేడం నాకు ఆల్రెడీ 45-50 ఇయర్స్ వస్తున్నాయండి, ఈ టైంలో సడన్గా రమ్మంటే రాదు, నేను ఎక్స్ప్రెస్ చేయడం కానీ ఇవన్నీ నాకు అలవాటు లేదు.
అవును.
తను అలా నాకంటే ఇష్టం లేదని కాదు, కానీ మీరు ఎక్స్ప్రెస్ చేయంది ఆ అమ్మాయికి ఎలా తెలుస్తుంది?
Of course.
Okay, so అప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఏజ్ మ్యాటర్ కాదు ఇక్కడ, ఏజ్ నెంబర్స్ ఇవన్నీ మ్యాటర్ కాదు. మీరిద్దరు కపుల్స్, మీకు 20 సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్ళైనా అప్పుడు కపులే, ఇప్పుడు మీకు 45 ఇయర్స్ వచ్చినా కపులే, మీకు ఇద్దరికి 70 ఇయర్స్ వచ్చినా కూడా కపులే, మీరిద్దరే కపుల్.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇది it's on going process. అంటే ఒకరోజు నేను I love you చెప్పాను ఇంకా లైఫ్ మొత్తం చెప్పనక్కర్లేదని కాదు. ఒక చెట్టుకి నీళ్లు అంటే ఈ రోజు నేను నీళ్లు పోసాను జీవితం అంతా పోయినక్కర్లేదంటే ఆ మొక్క ఎండిపోతుంది.
Of course.
అలాగే మనిషి కూడా, భార్యాభర్తలు ఎస్పెషల్లీ భర్త భార్యకి ఎమోషన్స్ అంటే ప్రతిరోజు మొక్కకి ఎలా నీళ్లు పోస్తామో అప్పుడే ఆ మొక్క ఎదుగుతుంటుంది. సో భార్యకి ప్రతిరోజు కూడా ఎమోషనల్ నీడ్స్ ఇవ్వాలి, మెచ్చుకోవాలి, అప్రిషియేట్ చేయాలి, ప్రేమగా టచ్ చేయాలి, తన హ్యాండ్ తన హ్యాండ్లో పెట్టుకొని మాట్లాడడం, ఇలాంటివి అప్పుడప్పుడు, రెగ్యులర్గా చేయమని ఎవరు చెప్పరు, కానీ అప్పుడప్పుడు అలాంటిది ఉంటే ఉమెన్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఈ చిన్న చిన్న నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వకనే డైవర్స్కి వెళ్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ తెలుసుకొని it's on going process. ఎప్పటికీ లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించవచ్చు. మీరు 65 ఇయర్స్ అయినా కూడా భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి, అప్రిషియేట్ చేసుకోవాలి, టచ్ చేసి కూడా మాట్లాడాలి. ఓకే, వాళ్ళ ఇష్టాలని ఫుల్ఫిల్ చేయాలి, బయటికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏజ్ నాది ఇంత ఏజ్లో నేను బయట తిరగడం ఏంటి, ఎవరేమనుకుంటారు, అలా ఉండకూడదు. లైఫ్ని ఎంజాయ్ చేయాలి. చిన్నప్పుడు పిల్లల్ని పెంపకంలో టైం దొరకలేదు, ఇప్పుడు ఎంజాయ్ చేయండి కదా. సో కాబట్టి ఏంటంటే నెంబరు ఏజ్ వీటిలోకి వెళ్లకుండా మనం కపుల్ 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 లాగానే ఉండడానికి ప్రయత్నం చేసి వాళ్ళ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటే ప్రతి కపుల్ కూడా డైవర్స్ వైపు వెళ్లకుండా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
Thank you so much ma'am.
And yeah.